అస్మద్గురుభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో మనం తిరుప్పావై గుణానుభవ కార్యక్రమంలో ఈరోజుకి పదిహేనవ రోజులోకి అడుగు పెట్టాం. అంటే మన యొక్క ధనుర్మాసంలోని సగము రోజులు అయిపోయినట్టే, ఇంకో పదిహేను రోజుల కాలం ఉన్నదంతే. అయితే మన యొక్క ధనుర్మాసాన వ్రతాన్ని తిరుప్పావై పావై నోమనంతటిని ముప్పై రోజులు ఓ వరుసగా తెచ్చుకుంటే ఒక పూమాల అన్నది అమ్మ. అమ్మ ఈ ముప్పై పాటల పాటల మాల ఇదంతా ఒక పూమాల అన్నట్టుగా వర్ణించింది అమ్మ గోదా. అలా వర్ణించిన దాంట్లో మొదటి ఐదు ఇల్లు నిర్మిస్తున్నాం అనుకోండి, బేస్మెంట్ మొదటి ఐదు ఐదు పాసురాలు పరవ్యూహ విభవ అంతర్యామి అత్యావతార పంచ రూపాలతో ఉన్నటువంటి పెరుమాళ్ళని కొలుస్తూ మొదటి ఐదు పాసురాలు చెప్పి తర్వాత పది పాసురాలు అంటే ఈ రోజు వరకు పది రోజులు మన్ పది రోజులు పది మంది ఆళ్వార్లను కీర్తిస్తూ పది రోజులు పది మంది గోపికలను లేపింది. నిన్నటితో తొమ్మిది మంది గోపికలను లేపి ఈరోజు పదో రోజు పదో పదిహేనవ రోజు పదో గోపికను లేపుతుంది ఆండాల్ గోష్ఠి. అంత గొప్పది ఈరోజు. ఇంకా రేపటి నుంచి ఇంకా గోపికలను లేపే ప్రక్రియ ఉండదు. ఇంకా గోష్ఠి అంతా సమూహంగా అందరూ కలిపి ఇంకా భగవంతుడు నారాయణుడి యొక్క దివ్య సన్నిధానానికి నందగోపుని ఇంటికి వెళ్తారు గోపికలందరూ. అలాంటి పాసురంలోని ఈరోజు పాసురం సంభాషణాపూర్వక పాసురం. ఇప్పుడు వరకు పాసురాలన్నీ ఏమిటి, బయట నుంచి వీళ్ళు మాట్లాడేవారు, లోపల నుంచి వాళ్ళందరూ పడుకొని ఉండేవారు మాత్రమే కానీ మాటలు సంభాషణ అనేది జరిగేది కాదు. అయితే ఈరోజు పదిహేనవ పాసురంలో లోపల గోపిక పడుకోలేదు, మెలుకునే ఉన్నదంట కానీ గోష్ఠిలోకి రాలేదంట. అలా ఈరోజు పాసురం సంభాషణ పూర్వకమైనటువంటి పాసురం. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఎల్లేలంగిలియే ఇన్నం ఉరంగుదియో செல்லேன் மின்னங்கை மீர் போதருகின்னே வல்லேயுன் கட்டுரைகள் வண்டேயுன் வாயுருதன் வல்லீர்கள் நீங்களே நானேதானாயுடுகா உள்ளே நீ போதாய் உனக்கென்ன பேருடையே எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தரிக்குள் வல்லானை கொன்றானை மாற்றாரே மாற்கரிக்க வல்லானை மயனே பாடேலோ ரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. ఏమన్నారంట? ఎల్లే ఇళంగిలియే, బయట ఉన్న గోపికలు చెప్తున్నారంట. ఎల్లే ఆ అని అన్నారంట. ఎల్లే అంటే ఏమంటే ఆ అని మనకి ఆశ్చర్యవాచకంగా తెలుగులోని విభక్తులు ఉంటాయి. విభక్తుల్లో ఓ, ఓరి, ఓయి, ఓసి అనుకుంటూ సంబోధన ప్రథమ విభక్తి అంటారు. అలా సంబోధనగా అమ్మా ఆ ఎల్లే ఇలంగిలియే ఎన్న మురుంగుదియో, ఓ చిలక వంటి నేత్రములు కలిగిందానా, చిలక వంటి సౌందర్యం కలిగిన దాయా అని అన్నారంట. ఎందుకంట? అందరూ వచ్చేసారు. అందరూ ఇప్పటి వరకు తొమ్మిది మంది గోపికలు అందరూ ఏం చేస్తున్నారు? పడుకొని ఉన్నారు. ఈవిడ ఎందుకు చిలకతో పోల్చారో తెలుసా ఈరోజు పాసురంలో? ఈవిడ పడుకోలేదంట, లోపల నుంచి అంట. మనం అందరూ ఈ గోపికలు అందరూ వస్తున్న సమయంలో వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? రోజు ఒక్కొక్క భగవంతుని యొక్క పాటను పాడుతూ వస్తున్నారు, అంతే కదా. నీలమేఘ శ్యామ రూపంలో ఉన్నటువంటి కృష్ణుడి యొక్క పాటను పాడుదాం, పుండరీకాక్షుడు వంటి కృష్ణుడి యొక్క పాటను పాడుదాం, ఆ తర్వాత త్రివిక్రమ రూపంలో ఉన్నటువంటి కృష్ణుని పాట పాడుదామని పాటలు పాడుతూ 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 ఈ గోపిక ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు లేచే ఉంది కదా, ఈ పాటలన్నీ వినబడ్డాయంట. మనకేమిటి, మంచిగా ఓ జోష్ ఉన్న పాట పెట్టారనుకోండి, మనం కూడా ఏం చేస్తాం, ఆ పాటకి మనం కూడా మన నోరు ట్యూన్ వెళ్తూ ఉంటుంది. మనకు వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి కలుపుతూ ఉంటారు. ఈ గోపికల పాటను వినటువంటి ఈ యొక్క మరో గోపిక, పదవ గోపిక ఏం చేస్తుందంట, భగవంతుడి నామాన్ని విన్న ఈ గోపిక భగవంతుడి నామాన్ని నెమ్మదిగా చిలక పలుకులు ఉంటాయి చూడండి, అలా చిలక పలుకులులాగా నెమ్మదిగా ఉచ్చరిస్తుందంట ఈ యొక్క గోపిక. కాబట్టి బయట నుంచి గోపికలు అన్నారంట, అమ్మా ఓ చిలక వంటి పలుకులు కలిగిన దానా అని అన్నారంట. ఎందుకు? ఇటువంటి శబ్దం వినబడింది, నామాన్ని తనకు నోట్లోని పూర్తిగా వినబడట్లేదు, కానీ నామాన్ని ఉచ్చరిస్తుందని వినబడ్డాది ఈ గోపికలందరికీ. కాబట్టి అమ్మా ఓ చిలక పలుకుల కలిగిన దానా నువ్వు ఇంకా నిద్రపోతున్నావా అన్నారంట. అప్పుడు వెంటనే లోపలున్న గోపికలు అన్నారు, లోపల లోపలున్న గోపిక అంటుందంట ఏమని, అమ్మా గోపికలారా మీరు అందరూ పరిపూర్ణులు కాబట్టే వచ్చారు, నేను అంత గొప్ప పరిపూర్ణురాలైతే కాదు, ఎందుకంటే అంత గొప్ప స్వభావాలు ఏవి నాలోనైతే కలిగి లేవమ్మా, కాబట్టి మీరందరూ ఉన్నారు, మీరందరూ వెళ్ళి భగవంతుని అనుభవించండి, నేనేం రావని అవసరం లేదులేండి అన్నారంట. వెంటనే బయటనున్న వాళ్ళు అంటున్నారంట, అమ్మా నువ్వు చాలా నేర్పరివి, ఎందుకు మాటల్లో కూడా చాలా గొప్పగా ఉన్న మాటలు కలిగిందా. షిల్లెండ్రు ఏన్ మీర్ నంగై మీర్ పోదరుగిన్నే, మీరందరూ వెళ్తున్నారు కదా మీరు వెళ్ళండి, నేనైతే రాను. పోదరుగిన్నే, మీరందరూ వెళ్తున్నారు కదా వెళ్ళండి, భగవంతుని అనుభవించండి అమ్మా, నేనైతే రాలేను, మీరందరూ గొప్ప పరిపూర్ణులు అంటే దెప్పి పొడుస్తున్నది ఈవిడ, లోపల ఉన్నవాడ బయట ఉన్నవాడిని, బయట ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళని ఇద్దరు ఇద్దరు మంచిగా దెప్పి పొడుచుకుంటున్నారమ్మా, మీరు పరిపూర్ణులమ్మా, మీరందరూ వెళ్ళండి, నేను అంత గొప్ప పరిపూర్ణురాలు అయితే కాదమ్మా అని అన్నారంట. ఇంకేమన్నారంట లోపల ఉన్న గోపిక ఇలా, అమ్మా నువ్వు లేకుండా మా యొక్క పరిపూర్ణురాలు నువ్వమ్మా, నేను కాదు, మేమందరం పరిపూర్ణులమైతే కాదు, ఎందుకు నువ్వు పరిపూర్ణురాలు, ఎందుకు మేమందరం భగవంతుడి నామాన్ని పలకలేదు, పలకలేకపోవడం వల్లే కదా అందరినీ లేపుకుంటూ వచ్చాను. నువ్వు ఎందుకు పరిపూర్ణురాలివి? భగవంతుడి నామాన్ని లోపలుండి లేచి పలుకుతున్నావు కాబట్టి నువ్వు పరిపూర్ణురాలు అయిపోయినట్టే, కాబట్టి నువ్వు బయటికి రావమ్మా అంటే బయట ఉన్న గోపిక ఏమంటుందంట, వల్లే ఉన్ కట్టురైగల్ వండేయున్ వాయరుదం. అమ్మా మీరందరూ గొప్ప మాటకారులు, ఎంత గొప్పగా నన్ను ఇలా అంటున్నారా అని అనుకుంటూ మళ్ళా అన్నదట, అయ్యో అయ్యో మీరెవరు కాదులేండి, నేనే మాటకారిని, నేనే అన్నీ అంటూ ఉంటాను. ఈ గొప్ప స్వభావం అండి చాలా అంటే తిరుప్పావై అంతటికి ఒక గొప్ప వాక్యం ఏమిటో ఉన్నది అంటే అది వల్లీర్గల్లింగలే నానేదా నాయుడుకా. ఈ మధ్యలో ఉన్నటువంటి పదం పద్నాలుగు పాసురాలు, పద్నాలుగున్నర పాసురాలు, పద్నాలుగున్నర పాసురాలు పక్క తీస్తే హృదయం వంటి పదం ఏదైనా ఉన్నదంటే నానేదా నాయుడుక. ఏమిటండి అంత గొప్ప? ఈ శరీరాన్ని మొత్తం అంతటి లోపల ఉన్న ఆత్మకి కాపాడుతుంది ఈ పైన ఉన్నటువంటి శరీరం, లోపల ఉన్నటువంటి మాంసపు ముద్ద, ఆ లోపల ఉన్నటువంటి రక్తం, ఆ లోపల ఉన్నటువంటి జీవాత్మ, లోపల ఉన్నటువంటి పరమాత్మకు రక్షణగా ఇదంతా చేకూరింది. అలా తిరుప్పావై అనే ఒకే ఒక గ్రంథానికి రక్షణగా, ఈ నానేదా నాయుడుక అనే పదానికి రక్షణగా గోదాదేవి ఇన్ని గొప్ప పాసురాలన్నీ ఒక పెద్ద బౌండరీగా పెట్టింది. ఏమిటన్నదంట, లోపల ఉన్న గోపిక ఏమన్నదంట, అయ్యయ్యో మీరెవరూ కాదు తప్పు, నాదే తప్పు, నేనే అపరాధిని అన్నదంట. ఎంత గొప్పగా అండి మనం చెప్పుకుంటూ వచ్చాం వైష్ణవ లక్షణాలు అని. వైష్ణవులు కొన్ని మంది లక్షణాలు పఠించాలి. అది ఒకటేమో కొంగ చెప్పుకున్నాము, ఒకటేమో గుర్రం చెప్పుకున్నాము, నిన్నేమో సాత్వికత చెప్పుకున్నాము. ఈరోజు మరో వైష్ణవ లక్షణం ఏమిటో తెలుసా? అపరాధనాన్ని ఒప్పుకోవడం, తన చేసిన తప్పును ఒప్పుకోవడాన్నే వైష్ణవ లక్షణం. ఇది వైష్ణవ లక్షణం, వైష్ణవులు మాత్రమే ఉండాల్సిన లక్షణం కాదు. ఎవరైనా స్వయంకృత అపరాధాన్ని ఒప్పుకునే తత్వం కలిగి ఉండాలి. అటువంటి ఉంటేనే, క్షమ క్షమాపణ చెప్పుకోవడం ఉంటేనే వారికి ఏదైనా ముందుకు వెళ్తుంది. మనకి శ్రీరంగంలో భట్టర్ స్వామి వారని ఉండేవారు. ఈ భట్టర్ గారు రోజు తిరుగుతూ ఆలయ ప్రదక్షిణ చేస్తూ ఓ శ్లోకం చెప్పేవారు. ఏమిటంట, అక్రోధనే శౌచపరై అనుకుంటూ తర్వాత ఆ శ్రీరంగ భట్టర్ వారు మనకి శ్లోకం ఒకటి అద్భుతమైన శ్లోకం చదివి శ్రీరంగం భట్టర్ శ్రీరంగంలోను పనిచేసే భట్టర్ గారు ఒక శ్లోకాన్ని చదువుకుంటూ ఆ మా ఆ శ్లోకం జ్ఞాపకం రావట్లేదు, అద్భుతమైన శ్లోకం, మంచిగా రోజు తిరువారాధనలో కూడా వస్తూ ఉంటుంది.
అమర్యాద శూద్ర
అమర్యాద క్షుద్ర చలమతి అసూయ ప్రసవభు అనుకుంటూ, నేను అమర్యాదమంటుణ్ణి, నేను చాలా శుద్రుణ్ణి, నేను అసూయ కలిగినటువంటి వాటిని అనుకుంటూ తిట్టుకుంటూ ఆయన కానీ తిట్టుకుంటూ వెళ్ళేవాడంట. ఈ మొత్తం ఆలయ ఏడు ప్రాకారాలు ప్రదక్షిణ చేసుకుంటూ ఈ శ్లోకాన్ని ఈయన తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఆయనకు ఆయన స్వయంగా తిట్టుకునేవాడంట.
నిత్యం
లోపలికి వెళ్తూ అటుపక్క వెళ్తున్నట్టు మరో దాసుడు ఏం చేసేవంట, ఈయన అమర్యాద అంటే అవును, ఆ క్షుద్ర అవును, చలమతి అవును, అసూయాహ అవును, ప్రసవభు అవును అనుకుంటూ వెళ్ళాడు. వెంటనే భట్రస్వామి వారు కొన్ని రోజులు అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి ఈయన పట్టుకొని వెళ్ళి రంగడి దగ్గరకు పెట్టారంట. ఇప్పుడు చెప్తున్నాను, అమర్యాద ఈయన పెట్టి చెప్పారంట, అవును, క్షుద్ర అవును, చలమతి స్వామి నేను గొప్పగా నన్ను కీర్తించేవాడివి. ఒకప్పుడు రోజుల్లోనే స్వామి రంగనాథుడంట భక్తులతో మాట్లాడేవాడంట, అర్చకులతోని భక్తులతో మాట్లాడాడు. నువ్వు ఇలా ఒక బాధ చెప్పుకుంటే రంగడు దానికి సమాధానం అత్యారూపంలో చెప్పేవాడంట. అయితే రోజు రంగనాథుడు ఏం చేసామంటారు, భట్టరస్వామిని బాగా పొగిడేవాడంట. ఇంత అంతా కాదంట, ఎంత గొప్పగా పొగిడంట, అయ్యా అందరూ నా సేవ కోసం పరితపిస్తుంటే నువ్వు నిత్యం నా సేవను చేసుకుంటావు. మనం చెప్తూ ఉంటాం ఏమిటి, శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత రంగనాథులకి పురోహితులు భట్టర్ స్వామివారు.
శ్రీ
కాబట్టి అందరూ నా కైంకర్యం కోసం పరితపిస్తుంటే నీ యొక్క నీ భట్టర్ వంశానికి ఒక గొప్ప వరం కలిగింది. ఏమిటంటే నన్ను నిత్యము నన్ను ఆరాధించే వరాన్ని రోజు రంగనాథుడు కీర్తించేవాడంట. కానీ అయ్యా నువ్వు ఎంత పొగుడుతున్నావు కానీ నేను అంత పొగిడే అంత గొప్పవాడిని అయితే కాదయ్యా, నేను ఎంత ఎంత నీచున్నా అనుకుంటూ రోజు ఈ యొక్క శ్లోకం చదువుతుంటే ఆయన అవును అవునంటే శ్రీరంగనాథుడు అంట ఆ రోజు ఎంతో పెక్కులమంటూ నవ్వుకుంటూ లోపల ఉన్నాడంట. అద్భుతమైన సందేశం. కాబట్టి ఎలా ఉండాలి? మన యొక్క తప్పులకు మన ప్రాయశ్చిత్తం మనం తప్పకుండా దానికి జవాబుదారీగా అడిగేటట్టు ఉండాలంట. అందుకే అంత గొప్ప పదము దాన్ని నైత్యానుసంధానం అంటే మనం ఉన్న తప్పుని మనం సార్థకతగా ఒప్పుకుంటూ మనం ఎంత గొప్పవారమైనా మనం తక్కువ వారమే భగవంతుడి యందు లేదా భగవంతు భక్తుల యందు.
నైత్య నైత్యానుసారం నైత్యానుసారం
ఈవిడ ఏం చేసింది? భగవ భాగవత అపచారం చేసింది. ఏమిటి? భాగవతులు భాగవతులు ఏదైనా చెప్తుంటే దాన్ని శిరసా వహించాలి కానీ వారికి ఎదుటిగా మాట్లాడకూడదు, వారి తప్పును నిందించి చూపించకూడదు. వారి తప్పు చెప్పిన ఈవిడ ఏమన్నారు? అమ్మా నువ్వు మాటకారి అంటే అవును నేను మాటకారినా మీరు మాటకారా అన్న తర్వాత ఆహాహా నేనే మాటకారిని అని మరలా తప్పించుకుంది. సీతమ్మదేవి రామాయణంలో దీనికి ఒక గొప్ప మొత్తం అంతా అయిపోయిందండి. రామాయణం యుద్ధకాండ, కిష్కింధకాండ అంతా అయిపోయిన తర్వాత ఉత్తరకాండ అని మరో కాండ ఉన్నది, ఏడో కాండ. ఏడో కాండ ఉత్తరకాండ ఏమిటి అయిపోయిన తర్వాత సీతాదేవి మొత్తం అంతా వచ్చిన తర్వాత లవకుశులు జనన సమయం అవన్నీ చెప్తున్న సమయంలో సీతాదేవి అంట ఆవిడ మనసులో బాధపడిందంట. దాన్ని కూడా వాల్మీకి గారు రచించారు. ఎందుకు బాధపడిందంట? నేను పె నేను రెండు తప్పులు చేశాను. ఏమిటా రెండు తప్పులంట? ఒకటి చాలా పెద్ద తప్పు, ఇంకోటి ఏంటంట చాలా చిన్న తప్పు. ఏమిటా చిన్న తప్పు పెద్ద తప్పు అన్నదంట? ఒకటి చిన్న తప్పు ఏమిటో తెలుసా? రాముడు నా దగ్గరికి వచ్చినప్పుడు రాముడు ఏమన్నాడంట? కైకేయి కైకేయి ఏం చెప్పింది? ఇలా నా యొక్క భరతుడేమో రాజ్యం ఏలాలి, రామా నువ్వు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలి అంటే రాముడు ఒప్పుకున్నాడు. రాముడు ఏమన్నాడు? నేను ఒక్కడిని తప్ప ఇంక ఎవరూ వెళ్ళకూడదు అన్నాడు. వెంటనే సీతాదేవి ఏం చేసిందో తెలుసా? నువ్వు మగాడివే నా స్వామి, ఒక స్త్రీని నువ్వు పట్టుకొని వెళ్ళలేకపోతున్నావు అరణ్యంలోకి, నీకు అంత చేత కాదా అని అన్నదంట. వెంటనే రాముడు ఏమన్నాడంటే, అయ్యో నా భార్య అంటే నేను తప్పకుండా చెయ్యాలి కాబట్టి ఇద్దరం కలిపి వెళ్దా అంటే ఇంకా తోడుగా లక్ష్మణ స్వామి కూడా వస్తారు, వెళ్తారు, అరణ్యవాసం అంతటినీ చేస్తారు. అటు తర్వాత ఆ యొక్క మొత్తం అంతా జరిగిపోయింది. ఇంకా అరణ్యవాసం చేసుకుంటున్న సమయంలోనేమో ఏం చేస్తారు, ఈ యొక్క లక్ష్మణ స్వామి దగ్గర పెద్ద తప్పు చేసిందంట. ఏంటా పెద్ద తప్పు అంట? లక్ష్మణ స్వామి ఈ యొక్క బంగారు లేడి కోసము రాముల వారు వెళ్తారు. మాయా మారీచుడు వస్తే బంగారు లేడి రూపంలో వెళ్తాడు. మారీచుడిని చూసి సంహరిద్దాము, తెద్దాము, అమ్మవారికి బహుకరంగా ఇద్దామని వెళ్తాడు. అయితే లక్ష్మణస్వామి ఓ అక్కడ మా మాయా మారీచుడు ఓ రామ ఓ సీత ఓ లక్ష్మణ ఓ లక్ష్మణ అని అరుస్తూ ఉంటే ఏం చేశారు? ఇంకా లక్ష్మణస్వామి లేదు, నా రాముడు అటువంటి వాడు కాదు, నా రాముడు ఉత్తముడు, అంత గొప్ప పరాక్రమం కలిగిన వాడు, చూస్తే కనుసైగతోనే సంహరించగల తత్వం కలిగిన వాడు నా రాముడు, అలా ఒకరి చేత సంహరించబోయే వాడైతే కాదమ్మా అని చెప్పితే సీతాదేవి వినకుండా సీతాదేవి ఏం చెప్పింది, నీకు నా మీద ఏదైనా చెడు ఉద్దేశం ఉన్నదా, నేనంటే నీకు నీకు నీలో నా నా నేనంటే వ్యామోహం కలిగి ఉన్నది కదా నీకు అని అన్నదంట. అది పెద్ద తప్పంట. అదేంటండి, భగవంతుణ్ణి అంటే అది చిన్న తప్పు. ఎందుకంటే సొంత భర్త భగవంతుణ్ణి ఆయన సాక్షాత్తు రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు, ధర్మానికి రూపమైన సాక్షాత్తు ఆది నారాయణమూర్తి అంశ, ఆయనంటే పెద్ద తప్పు కాదు, లక్ష్మణుడు అంటే చిన్న తప్ప. ఎందుకలా అన్నా తెలుసా, భగవత్ అపచారం కన్నా గొప్పదేనేదైనా అపచారం ఏదంటే అది భాగవత అపచారము. భగవంతుణ్ణి తిట్టినా మనకి ఏం కాదండి, కానీ భగవంతుని యొక్క భక్తుల్ని మనం తిడితే అంతకన్నా గొప్ప అపచారం అనేది మరొకటి ఉండదంట. కాబట్టి సీతాదేవి అక్కడ బాధపడిందంట, అయ్యో నేను భగవంతుణ్ణి అన్నప్పుడైనా అపచారం అది చిన్న తప్పేమో కానీ భాగవతోత్తముడైనటువంటి అంటే సాక్షాత్తు రాముడికి సేవ చేసుకున్నటువంటి భక్తుడైనటువంటి లక్ష్మణుణ్ణి తిట్టాను చూడు, అది అంతకన్నా పెద్ద తప్పు అన్నారంట. అందుకే ఈరోజు పాసురంలోని అది అంత మూలము అన్నారు. భాగవత అపచారం చేసింది, చేసిన వెంటనే మళ్ళీ ఏం చెప్పుకుంది, ప్రాయశ్చిత్తంగా మళ్ళా క్షమతుల్యంగా గోపికేమో మంచిగా దానికి క్షమాప్రార్థన కూడా చెప్పుకుందంట. అలా మూలమైనటువంటి పదము ఈరోజు వల్లీర్గల్లీంగలే నా నేద నాయుడుగా అని చెప్పింది ఈరోజు పాసురంలో. ప్రాయశ్చిత్తం భాగవత అపచారం చేస్తాను, అయ్యో భాగవతుని తిట్టేనే కాబట్టి అలా కాదు అమ్మా, మీరు కాదు చేసింది తప్పు, మీరు మాటకారులు కాదు, నేనే మాటకారిని, నేనే పరిపూర్ణదాన్ని అని అన్నింటినీ యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిందంట. ఇంకేమన్నాదంట, ఒల్లేని పోదాయ్ ఉనకెన్న పేరుడయే எல்லாரும் போந்தா போந்தார் போந்தரிக்கொள் மா వల్లానే కొండ్రానే మాట్రాదే మాత్కరిక్క వల్లానే. అమ్మా எல்லாரும் పోందారు, అమ్మా మేమందరం వచ్చేసాం, ఇంకా ప్రతి ఒక్కరూ సమస్తంగా. మరి ఆఖరి గోపిక అంటే ఈవిడ ఒక్కరు వస్తే గోష్ఠి పరిపూర్ణమైనట్టే, కృష్ణ పరమాత్మని వెళ్ళిపోయినట్టే. అమ్మా ఈవిడ అంటున్నారు లోపలని, మీరందరూ చిన్నపిల్లలమ్మా, చిన్నపిల్లలకి ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే ఏముంటుంది, ఇప్పుడు ఈ రోజు ఊరు వెళ్దాం అనుకుంటున్నామండి, రేపు ఉదయం ఊరు వెళ్ళాలి, మంచిగా తిరుమల వెళ్ళాలి. మనందరం ఏం చేస్తాం, పెద్దలందరూ హాయిగా, పెద్దలవనేండి పిల్లలేనండి, ఇది వెళ్ళే ఎక్కడికైనా గొప్ప ప్రదేశానికి వెళ్తున్నాం అనుకున్న సమయంలో అందరికీ కలిగిన భావనే ఏం చేస్తాం, అందరూని అందరం ముందుగానే లేచిపోతాం, అల్లారం పెట్టుకుంటాం, ఐదు గంటలకు అల్లారం అని పెట్టుకుంటాం, కానీ మనకు నిద్ర పట్టదు, అయ్యో అక్కడికి వెళ్ళాలి దాన్ని అనుభవించాలనే తత్వంలో ఏం చేస్తాం మనం, అంతకన్నా ముందే లేచిపోయి అన్ని పనులు ముందుగానే. నిజంగా చెప్పాలంటే ఇంకో మూడు గంటలు ఉంటుంది ట్రైన్ రావడానికి, కానీ ఓ ఐదు గంటల ముందే వెళ్ళి కూర్చుంటాం. ఎందుకు, దాన్ని అనుభవించాలి హాయిగా, దానికి వెళ్ళడానికి మనకు సంతోషం, ఉత్సుకత, ఆనందం అంతా ఎక్కువైపోతూ ఉంటుంది. మనం ఓ దగ్గరికి వెళ్తున్నాం అంటే గొప్పదాన్ని పొందుతున్నాం అనే సమయం. అయితే ఈవిడ అంటుందంట, మీరందరూ పిల్లలమ్మా, మీరందరూ పిల్లల వల్ల ఏమిటి మీకు ఉత్సుకత ఎక్కువైపోతుంది. నిజంగా చెప్పాలంటే ఇంకా తెల్లవారలేదు, ఇంకా ఎవరు లేవలేదు, అందరూ చేకూరలేదు. మీరు పిల్లలు అవ్వడం వల్ల మీ మనస్తత్వం వల్ల ఏమిటి, కృష్ణుణ్ణి పొందాలి అనే సంతోషంలో మీరందరూ ఏం చేస్తున్నారు, ముందుగానే లేచి నన్ను లేపుతున్నారు. మీరందరూ తప్పు చెప్తున్నారంటే అప్పుడు అంటుందంట గోదావరి, అప్పుడు బయట ఉన్న గో బయట ఉన్న గోపికలు, లోపల ఉన్న గోపికలు అని చెప్పిన వెంటనే బయట ఉన్న గోపికలు ఏమంటున్నారంట, ఎల్లారు పొందారు పొందార్ పొందరికొల్. అమ్మా ఎల్లారు అందరము ఏం చేసాం, నీ గడప బయట ఎందరు సమూహం, పదిహేను లక్షల గోపికల సమూహం నీ గడప బయట ఉన్నది, ఓసారి వచ్చి చూడు నువ్వు. పొందారు కృష్ణుణ్ణి పొందడం కోసం వెళ్ళడం కోసం మేమందరం పొందరి కొల్, ఇంకా కొంచెం సేపు ఉంటే మేము అందరం వెళ్ళిపోవాలనుకుంటున్నాం. కానీ మా గోష్ఠిలో అంతా చూసుకున్న తర్వాత పద్నాలుగు లక్షల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది గోపికలే వచ్చారు, ఒక్క గోపిక లే లేవలేదమ్మా, నువ్వు వస్తే కదా. అందుకే ఈవిడ్ని పరిపూర్ణురాలు అని ఎందుకన్నారు, ఈవిడ ఒక్కదాయి వస్తే ఇంకా గోష్ఠి పూర్తిగా సంపూర్ణం అయిపోతుంది కాబట్టి పరిపూర్ణ తత్వం కలిగించిందాయి కాబట్టి ఈవిడ్ని పరిపూర్ణురాలు అన్నారు. కాబట్టి అమ్మా మేమందరం వెళ్దాం అనుకుంటున్నాం, మరి అటువంటి వెళ్ళడం కోసం నువ్వు రావాలి కదమ్మా, నువ్వు వచ్చి మా గోష్ఠిని పరిపూర్ణం చెయ్యాలి కదమ్మా అని అన్నాదంట. అప్పుడు వెంటనే ఏమన్నారంట, వల్లాని కొండ్రాని మాతాదే మా కరక్క వల్లాని మాయనే పాడేలో రెంబావాయ్. అమ్మా ఓనాడు నువ్వు వచ్చింది, ఆవిడంటే బయటకు వచ్చేసింది, ఇంకా లోపల ఆవిడ ఇంకా తట్టుకోలేకపోతుంది. విరహం. ఎందుకు విరహం? అందరూ వచ్చేసారు అంటే ఇప్పుడు అంటే మనం ఫోన్ చేస్తాం మంచిగా, ఈ రోజు ఏంటి పార్టీ ఉంది, పార్టీ ఉంటే ఏం చేస్తాం, మన ఫ్రెండ్స్ అందరికి ఫోన్ చేసుకుంటాం, అందరూ వచ్చేసారు అనుకున్న తర్వాత ఆఖరణ ఒకటి ఇంకా రాలేదు, వాడికి ఫోన్ చేసాం, రే బాబు అందరూ వచ్చేసారా, నువ్వు ఒక్కడే పార్టీకి రాలేదంటే ఏమిటి, వీడికి ఉత్సాహం పెరిగిపోతున్నా, అమ్మ అందరూ వచ్చారంటే నేను వెళ్ళలేకపోతున్నాను కాబట్టి వాడు బండి నూట ఇరవై స్పీడ్లో వెళ్తూ ఉంటాడు, ఇంకా అంతటినీ మర్చిపోతాడు, వెళ్ళాలి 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 పార్టీ అనుభవించాలి. ఇలా వీళ్ళందరూ వెళ్తుంది కృష్ణ పరమాత్మను అనుభవించిన కృష్ణ పరమాత్మ అంతకన్నా గొప్ప పార్టీ వంటి వాడు కాబట్టి ఆయన ఆయన అనుభవించడానికి ఏమిటి, అయ్యో అందరూ వచ్చేసారా, అయితే ఈవిడికి విరహం పెరిగిపోతుంది. కృష్ణ పరమాత్మని ఆర్తి ఉత్సుకత వాల్కెనో అంటే మంచిగా అగ్నిపర్వతం పేలిపోతే ఎలా ఉంటుందో ఈవిడ దేహం అలా అయిపోతుందంట. అమ్మో నా కృష్ణ పరమాత్మను చూడడానికి అందరూ వచ్చేసారు, నేను లేదా, అయితే ఈవిడ పరుగులు పెట్టి పరుగులు పెట్టి బయటకు వచ్చిందంట. బయటకు వచ్చిన వెంటనే ఏమంటున్నారంట ఈరోజు పాసురంలో అని, వల్లాని కొండ్రాని మాకారే మాకరక్క వల్లాని మాయని పాడేలోరెంబాబాయ్. అమ్మా బయటకు వచ్చావు కదా, అయితే ఈరోజు ఎవరిని ప్రార్థన చేద్దామో తెలుసా? గోపికలందరూ రోజు ఒకరు పా పాటను పాడుతున్నారు. అయితే ఈరోజు అమ్మా నీకు తెలుసో తెలియదో, నిజంగా చెప్పాలంటే కృష్ణ పరమాత్మ సంతోషం కలిగిన వాడు, బాధ కలిగిన వాడు, అటే ప్రకారంగా ఎంతో దుర్ధర స్థితిని కూడా కలిగిన వాడండి. నిజంగా చెప్పాలంటే అండి ఆయనకు అసలు ప్రశాంతతే లేనివాడండి. అందరూ అనుకుంటారమ్మా కృష్ణుడికి ఏమి అందరూ దొంగ వెన్నం దొంగ చేస్తాడు అని ఎప్పుడు ఆనందంగా ఉంటాడండి. నిజంగా చెప్పాలంటే చిన్న వయసు నుంచి, పుట్టినరోజు నుంచి అన్ని కష్టాలేనమ్మా. ఆయన ఒకరా ఇద్దరా పూతనా రాక్షసుని సంహరించాడు, కా శకటాసుడిని సంహరించాడు, భండాసుడిని సంహరించాడు, ముష్టికాసుడిని సంహరించాడు. ఒకరు కాళీయుడు, ఇంకా ఒకరా ఇద్దరా లిస్టు చెప్పుకుంటూ వెళ్తే నిజంగా ఆ ఆదిశేషుడికైనా నిజంగా ఆయన అన్నాడు, ఆదిశేషుడు అన్నాడంట, అయ్యా వెయ్యి పడగల ఆదిశేషుడు కూడా ఆయన నోటి నుంచి భగవంతుడు కీర్తన చేస్తున్నా సరిపోవట్లేదంట, ఇంకా ఇంకో పది తలలు ఉంటే బాగున్ను భగవంతుడు కీర్తనకు అనుకున్నాడంట. అంత గొప్పవాడు. ఈయన ఎంత కష్టపడ్డాడంట. కువలయాపీడం అనే ఏనుగు, ఆయన ఒక రాక్షసుడు, కంస సైన్యం రాక్షసుల్లో మరో రాక్షసుడు. ఈయన ఏంటంట గజ గజము యొక్క రూపంలో వచ్చాడంట. ఏంటంట గజాన్ని కృష్ణుణ్ణి నా యొక్క, ఇంకా వీళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు, ఈ యొక్క ముష్టికాసురుడు, చానుడు, ఆ భండాసురుడు, ఆ తర్వాత కపటాసురుడు, ఇంకా అందరూ చిన్న చిన్న ప్రాణులు. వారి నా అంత ప్రాణి అయితే కాదు కదా, నేను మంచి పరాక్రమం, మంచిగా దేహ సౌష్ఠవం కలిగిన వాడిని. నేనేం చేస్తాను, వెళ్ళి గజ రూపంలో వెళ్ళి ఆ కృష్ణుణ్ణి నా యొక్క పాదంతోనే అనగవేసి మొత్తం పచ్చడి చేసి వచ్చేస్తాను అనుకుంటూ వెళ్ళాడంట ఈ కోలయా పీఠం అనే పేరు కలిగినటువంటి రాక్షసుడు. వెంటనే ఈ వెళ్ళిన వెంటనే ఏం చేశారంట, కృష్ణుడు అలవోకగా తన తొండం పట్టుకొని ఇక్కడి నుంచి ఇసిరితే కంసుడు ఎదురుగా పడ్డాడంట. అంత గొప్పగా బాహుపరికరం కలిగిన వాడు మనవాడు. కాబట్టి అమ్మా కువలయాపీడాన్ని సంహరించి యుద్ధం చేసి, మరియు ఇంకేమన్నారంట, కొండ్రానే మాట్రాదే మాత్కరిక్క వల్లాని. అమ్మా యుద్ధ భూమిలోని ఆనాడు కురుక్షేత్ర యుద్ధంలోని యుద్ధ భూమిలోనేమో గొప్పగా పార్థుడికి సంజయుడికేమో గొప్పగా మంచి బలాన్ని చూపి యుద్ధం అంతటిని ఏకఛత్రాధిపతంతో ఏలాడు. నిజంగా చెప్పాలంటే మొత్తం సైన్యమంతా ఒకవైపు అయితే అర్జునుడు కృష్ణుడు ఒకవైపు అలా ఉన్నారంట. అంటే ఎదురుగా కౌరవ సైన్యం, ఇటుపక్కేమో పాండవులు అందరూ వారి సైన్యాధిపతులు అందరూ ఒక, కృష్ణుడు అర్జునుడు మాత్రం వారు ఇద్దరే ఒక సైన్యం అంట. అలా ఏకఛత్రాధిపతంతో మొత్తం కురుక్షేత్రాన్నంతటినీ అలా ఓకగా సంహరించాడు చూడు. అటువంటి వాడు ఎవరంట, మాయని పాడేలో అనేక అనేక మాయలు కలిగినటువంటి వాడు ఉన్నాడు చూడు. ఆ మాయావి అయినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క పాడేలో రెంబావాయ్. ఆయన గొప్ప నామాన్ని పాడుదామమ్మా, ఆయన గొప్ప పరాక్రమాన్ని పాడుదాము అని ఈరోజు పాసురంలోనేమో మరొక గోపికను లేపారంట ఆండాళ్ గోష్ఠి. ఈరోజు మనకి ఏ దివ్య దేశానికి మనకి కొనియాడారు? తిరువలిక్కేని అని దివ్య దేశం ఉన్నది. అది సాగర తీరంలో, సముద్ర తీరంలో, చెన్నై ప్రాంతంలో సముద్ర తీరంలో తిరువలిక్కేని. అందులో ఎవరు? పార్థసారథి పెరుమాళ్. ఈరోజు ఎవరిని కొలిచారు? అమ్మా మనకి కువలయాపీడాన్ని సంహరించి యుద్ధ భూమిలోనేమో పార్థుడికి సారథిగా ఉన్నటువంటి వాడున్నాడు చూడు. ఆయనకి ఏమిటంట, ఆ పార్థసారథి ముఖానికంట మొత్తం అంతా రంధ్రాలేనంట, ఇటు అటు ఇటు అటు నల్లటి మరకలేనంట పార్థసారథికి. ఎందుకంట యుద్ధ భూమిలోనేమో బాణాల వర్షం వస్తేనంట బాణాలన్నింటినీ ఆయన ఆపేటంట అర్జునుడికి తగలకుండా. కాబట్టి ముఖమంతా మచ్చలు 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 మచ్చలతో ఉంటాయంట పార్థసారథికి. కాబట్టి ఈరోజు పాసురంలో ఎవరిని కొలిచారు? పార్థసారి అయినటువంటి ఆ తిరువలిక్కేని దివ్యదేశంలో ఉన్నటువంటి పార్థసారథి పెరుమాళని కొనియాడారు గోదావరి గోష్ఠి. కాబట్టి అటువంటి ఈరోజు దివ్యదేశంలో పార్థసారథిని ఈరోజు మన ఆచార్య గురు పరంపరలో శ్రీమతి శటగోపాయ నమః. ఎందుకు నమ్మాళ్వారు ఆయన ఆయన ఎందుకు ఎందుకంట వేదాలంతటికీ సారమైనటువంటి సహస్ర శాఖోపనిషత్ సమాన్మయం నమామితం ద్రావిడ వేద సారం. వేదాలంతటినీ ఒక భాగంగా వేసి వేదాలు, ఉపనిషత్తులు, ఆ తర్వాత నైత్యానుసంధానులు, వేదాంగాలు మొత్తం అంతా నా ఉపనిషత్తులు, సంహితలు, ఆగమశాస్త్రాలు అంతా ఒకవైపు వేస్తే, ఆ రోజు రుక్మిణీదేవి ధనానంతటిని ఒకవైపు వేస్తే, ఒక చిన్న తులసితో ఇలా ఎలా అయితే తులి వేసిందో నమ్మాళ్వార్లు ఏం చేశారు? వేదాలు, వేదాంగాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు మొత్తం అంతటిని ఓ పక్కన వేస్తే దివ్య ప్రబంధం అనే పేరుతో వాటన్నిటినీ తొగవేస్తారు. కాబట్టి అలాంటి నమ్మాళ్వార్లకి ఎందుకు ఈరోజు కీర్తించిందంట శటగోపాయన అని? ఈరోజు నమ్మాళ్వార్లు వారి యొక్క అన్ని గ్రంథముల్లోని తిరువాయిమొళులు అన్నింటిలోని నైత్యానుసంధానాన్ని ఎక్కువగా కొనియాడారు. ఎప్పుడు భాగవతోత్తముడు ఎప్పుడు దిగి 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 ఉండాలి. నిజం చెప్పాలంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఆ ముందు మాకు తీర్థం ఇవ్వట్లేదు, ముందు మాకు ఏమి ప్రసాదం ఇవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు కొంతమంది. అయితే భగవంతుడికి ఎలాంటి వారు ఇష్టమో తెలుసా? దాస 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 దాసీ దాసీగనాన ఆఖరిలోని తీర్థం పుచ్చుకొని ఆఖరిని మిగిలిపోయినటువంటి ఎండిపోయినటువంటి కొంచెం ప్రసాదాన్ని ఇలా వేసుకుంటే ఎన్ని మంది భాగవతోత్తముల శేషమంతా తిని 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 వాడు ఎంత ఉత్తమ భాగవతోత్తముడైతే ఇన్ని భాగవతోత్తములు, పెరుమాళ్ళు, ఆళ్వార్లు, భాగవతోత్తములు, దాసులు, భక్తులు తీర్థం పుచ్చుకున్నవాడు. అందుకు పెరుమాళ్ళ ఫోకస్ ఫస్ట్ ఉన్నవాడి మీద ఉండదంట. ఆఖరిలో ఎవడైతే ఉంటాడో వాడిని చూస్తాడంటే పెరుమాళ్ళు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎలా అయినా కనబడతారు, ఆఖరిలో ఉన్నవాడు కనబడకపోతే కదా వంగి వంగి చూడాలి. కాబట్టి భగవంతుడు ఎలా చూస్తాడంట?
ఈరోజు నైత్యానుసంధానాన్ని ఎక్కువగా ఉపదేశించినటువంటి శ్రీ శటగోపులైనటువంటి నమ్మాళ్వారులను అనుసరించిందంట గోదాగోష్ఠి. అలా ఈరోజు ఎంతో గొప్పగా మనం కూడా నిజం చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి చాలా రుణపడి ఉండాలి. ఎందుకు రుణపడి ఉండాలి అన్నానో తెలుసా? భగవంతుడి గొప్పతనాన్ని ఇలా పది మందికి పాడడం కోసం. అమ్మ గోదా ఏం చెప్పింది? పాడండి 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 అన్నారు. ఆ పాటలు పాడితే మన అందరికి అర్థం కాదని మన తోచిన భాషలో ప్రచ ప్రవచనాన్ని ఇవ్వడానికి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతి చోట భారతదేశం నలుమూలలా రెండు వందల ముప్పై మంది మహాపండితులందరినీ పంపించి కేవలం భగవంతుడి గుణాన్ని పాడండి, గోదాదేవి ఈ నెల రోజులు పాడమన్నది కాబట్టి మీరు కూడా వెళ్ళి భగవంతుడికి భక్తులకి గొప్పదనాన్ని, భాగవతోత్తముల గొప్పదనాన్ని చెప్పడం కోసం ఇచ్చింది. అలా తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో ఈరోజు పద్నాలుగు పదిహేనవ రోజు ఎల్లే ఇలంగిలి అనే సంభాషణాపూర్వకమైనటువంటి గోదాగోష్ఠిలో ఆఖరి గోపికను లేపారు గోదాగోష్ఠి. నీలా కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కానురోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. జై శ్రీమన్నారాయణ.
ఇవాళ బాగుంది స్వామి ప్రవచనం.
మనదే ఉంది భగవద్.
నైత్యానుసారం.